గుంటూరు జిల్లా తెనాలి వాసవి కన్యకా పరమేశ్వరి దేవస్థానంలోకి వైసీపీ నాయకులు పార్టీ కండువాలు తీసుకువెళ్లి దేవస్థానాన్ని అపవిత్రం చేశారని ఆర్య వైశ్య చైతన్య పోరాట రాష్ట్ర అధ్యక్షులు సత్యనారాయణ ఆగ్రహం వ్యక్తం చేశారు మంగళగిరి రోడ్డులోని కార్యాలయంలో శుక్రవారం ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో సత్యనారాయణ మాట్లాడుతూ స్థానిక వైసీపీ నాయకులు దేవస్థానాన్ని భ్రష్టు పట్టిస్తున్నారని ఇలానే చేస్తే అమ్మవారి ఆగ్రహానికి లోను కాక తప్పదని హెచ్చరించారు కులదైవాన్ని వైసీపీ నాయకులు కించపరిచే విధంగా వ్యవహరిస్తే తగిన చెల్లించుకోక తప్పదని హెచ్చరించారు శివకుమార్ వైసీపీ పార్టీకి చెందిన ఒక అభ్యర్థి నామినేషన్ ఆ యొక్క నామినేషన్ ప్రక్రియలో అమ్మవారి గుడిలోకి తమ పార్టీ వైసీపీ పార్టీ యొక్క జెండాలు ప్రచార రథం అట్లానే వారు జనాన్ని కూడా తీసుకుని వెళ్లరు ఇది మేము తీవ్రంగా ఖండిస్తున్నాం ఒక ఆర్యవైశ్య గుడిలోకి మా అమ్మవారి గుడిలోకి మీరు ఏ విధంగా పార్టీ జెండాలు తీసుకెళ్తారని చెప్పి మేము మిమ్మల్ని ప్రశ్నిస్తున్నాము మా ఆర్యవశి కులదేవితన వాసువి కనిక పరమేశ్వరి అమ్మవారి ఆగ్రహానికి మీరు తొడలో లోబడుతున్నారు ఎందుకంటే మీరు మమ్మల్ని కించపరచడానికే ఈ విధమైన కార్యక్రమాలు చేశారని చెప్పి మేము భావిస్తున్నాము గతంలో నలభై ఐదు మంది మీద మీరు దాడి చేశారు అదే దాడిలో ఒక బాధితుడైన దేశీ యుగంధర్ కూడా ఆ ప్రాంతానికి చెందినవాడే అక్కడ వారికి సపోర్ట్గా మేము వచ్చినప్పుడు పార్టీలకు అతీతంగా మీరు లోపలికి వెళ్ళకూడదు అని చెప్పి మా మిమ్మల్ని అడ్డుకోవడం జరిగింది మరి ఇప్పుడు ఉన్న ఆ నాయకులు అందరూ ఎక్కడికి వెళ్ళారు నిద్రపోతున్నారా లేకపోతే ఏం చేస్తున్నారు ఇప్పుడు ఏదో ఇవాళ వారికి అధికారం ఉందని చెప్పి ఏదో వైసీపీ పార్టీకి అధికారం ఉంది వాళ్ళు ఏదో చేస్తారని చెప్పి భయపడి మీరు వారికి కొమ్ము కాస్తే ఆ అమ్మవారి ఆగ్రహానికి మీరు పాత్ర రావాల్సిందే గుర్తుపెట్టుకోండి ఇది మాత్రం మేము తీవ్రంగా ఖండిస్తున్నాము మా ఆత్మ మా ఆత్మ గౌరవాన్ని మీరు కించపరిచినట్టే అక్కడ ఉన్న వైసీపీ ఎమ్మెల్యే గారికి మేము సూటిగా ఒకటే చెప్తున్నాం మీరు పదమూడు లక్షల యాభై వేలు ఉన్న ఓటర్లో మేము ఆంధ్రప్రదేశ్లో అట్లాంటి మా యొక్క ఆరో స్థానంలో ఉన్న కులం మాది ఓటర్ లిస్టు ప్రకారం ఆరో స్థానంలో ఉంది అట్లాంటి ఒక మా యొక్క ఆర్య మీరు మీరెందుకు ఈ విధంగా కించపరుస్తున్నారు మా మమ్మల్ని కించబడటం కాక మా కుల దేవతల వైశ్యుల కుల దేవతైన వాసు కన్యక పరమేశ్వర అమ్మవారిని కూడా మీరు కించపరిచారు దీనికి తగిన ఫలితం మరో పదహారు రోజుల్లో మా ఆర్య వైశ్యులందరూ మీకు చూపించడం జరుగుతుంది ప్రతి ఒక్కరు చెప్తున్నారు ఈ యొక్క విషయం పైన ప్రతి ఒక్కరు బాధపడుతున్నారు నిన్నదాకా మనుషుల మీద మేము చేశారు దాడి ఇవాళ మా కులదైవత మీద కూడా వచ్చారు ఇంకా మేమైతే సహించాం మీకు ఏ విధంగా గుణపాఠం చెప్పాలో మేము అతి తొందరలోనే ఈ పదహారు రోజుల్లో మా ఆర్య వయస్సులు అందరికీ చెప్తున్నాం ప్రతి ఒక్కళ్ళు మనం ప్రతి పండుగకి ఏ విధంగా అయితే పొద్దున్నే లేచి చేస్తామో ఇది ఐదు సంవత్సరాలకు ఒకసారి మన పిల్లల భవిష్యత్తుకి వచ్చే పండగ ఈ ఓట్ల పండగ అనేది ఈ రోజు ప్రతి ఒక్కళ్ళు లేవండి మన మీద జరుగుతున్న జారులను గుర్తించండి ఏ పార్టీ అయితే మనకి సపోర్ట్ ఉంటుందో ఆ పార్టీకి ప్రతి ఒక్కళ్ళు వెళ్ళి మీరు ఎవరైతే ముసుక ముసుక ఎవరున్నా కానీ అండి కావాలంటే మీరే ఆటో ఖార్జ్ పెట్టుకుని తీసుకెళ్ళండి మనం ఎన్నో కార్యక్రమాలకు డబ్బులు ఇస్తున్నాం మనం ఏం తక్కువ వాళ్ళం కాదు ఎన్నో దాన ధర్మాలు చేసాం మనం ప్రతి ఒక్కళ్ళ దాంట్లో మనం పై స్థాయిలోనే ఉన్నాం ప్రతి ఒక్కళ్ళు రండి ఈ యొక్క దుర్మార్గాన్ని మనం ఖండించాలంటే మనకున్నది ఒకటే ఒక ఆయుధం రేపు పదమూడో తారీఖు ఓటు ఆయుధం అదే మనకి పెద్ద ఆయుధం దాన్ని పట్టుకొని మనం మనం ఓటేద్దాం వీళ్ళందరికీ గుణపాడని చెప్తాం జయవాసవి చైతన్య పోరాట సమితి రాష్ట్ర అధ్యక్షుడిగా నేను ముందుకు రావడానికి కారణం నిన్న ఏదైతే అన్నాబత్తుల శ్రీనివాసరావు గారు తెనాలి నియోజకవర్గం వైసీపీ పార్టీకి నమస్కారం రాష్ట్ర వైస్ గా ఆరోపల్లి శ్రీనివాసరావు మాట్లాడుతున్నాను నిన్నటి రోజున జరిగిన నామినేషన్ ప్రక్రియలో తెనాలలో జరిగిన ఆంధ్రప్రదేశ్ ఆర్యవయసులు కులదైవమైన ఆర్యవయసులు కులదైవమైన కన్యాపరమేశ్వర దేవాలయంలో వైసీపీ నాయకులు లోపలికి జెండాలతోటి అమ్మవారి దేవాలయంలోకి వెళ్ళి మా ఆర్యవయసులు అమ్మవారి దేవతగా పూజ చేసి మా కులదైవాన్ని హించపరిచే విధంగా ఈరోజు ఆర్యవయసుల్ని ఇబ్బంది పెట్టే విధంగా ఈరోజు వైసీపీ పార్టీ వాళ్ళు చేశారు ఏ ఒకరు ఒకనొకప్పుడు ఆరు వయసులపై దాడి జరిగితే దొండి రాకేష్ గారు ఆరు వయసుల కోసం పోరాడటానికి వస్తే మీరు లోపలికి రావడానికి లేదని చెప్పాను అన్న ఆరు దేవస్థాన కమిటీ వాళ్ళు ఈరోజు అక్కడికి వెళ్ళిపోయారు చిన్న చిన్న పదవుల కోసం ఈరోజు అధికార పార్టీ వాళ్ళు చేసే చేసే ఆగడాలని మీరు అడ్డం పెట్టుకుంటున్నారు ఈ రోజున ఒక్కటి ఆలోచన చేయండి మన దైవత్వమైన కులవాతాన్ని మీరు ఎప్పుడు కూడా గుడిలో కించపరచద్దు మీరు ఒక ఆరు వయసులుగానే మీరు ఆ గుడిలో పదవులు పొందారు ఒక్కసారి మీరు వాగులే కొంతమంది కింద మనలో మనకే తగాదాలు పెట్టే విధంగా అధికార పార్టీ వ్యవహరిస్తుంది ఇప్పటికైనా మీరు కళ్ళు తెరుచుకొని మంచి మంచి వైపు నిలబడండి ఎంత ఇంత లోపలికి తీసుకొస్తుంటే జెండాలతో వస్తుంటే మీరు ఏం చేస్తున్నారు ఈ రోజు చూస్తుంటే ఆ ప్రతి ఆరు వయసులు తెల్లో కానీ గుంటూరులో కానీ ఆంధ్రప్రదేశ్ మొత్తం ఆరు వయసులు కూడా దీన్ని చూసి తీవ్రంగా త్రిపా ఖండిస్తున్నారు రానున్న రోజుల్లో ఎలక్షన్లో మీకు తగిన బుద్ధి చెప్తామని చెప్పని ఆరు వయసులుగా మీకు మేము చెప్తున్నాం